కామారెడ్డి జిల్లా భారత రోడ్డులో గోపాలస్వామి గుడి అతి పురాతనమైనది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా గుడిలో గోపాలస్వామికి పూజలు ఘనంగా జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దీపాలు ముట్టియద్దు, దక్షిణ మూలకడ. లైన్ ఇంకా మస్తు మంది
గోవిందా
కార్లు ఎవరు కూడా ఆగండి ప్లీజ్, దయచేసి.
అది అలంకరణ.
గోవిందా
గోవిందా. ఎవరు కూడా ఆగద్దు కొంచెం అక్కడ.
శ్రీ వేణుగోపాల్ మేడం, ఇటు సైడ్ కండి, ఇటు సైడ్ ఉండండి, ఇటు సైడ్ ఉండండి మేడం.
గోవిందా. కొంచెం అటు జరగండి అమ్మా, కొంచెం అటు జరగండి. గోవిందా. శివాజీ ఇక్కడ. దారవే.
అందుకే ఆగినా, వీడియో తీస్తున్నాను ఆగినా.
అయిపోయింది.
కామారెడ్డి పట్టణంలో పురాతనమైన పురాతనమైన దేవాలయము శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందింది. ఎంతో చరిత్ర గల మరి మీ ఆవిడ.
కామారెడ్డి పట్టణములో ఎంతో పురాతనమైన దేవాలయము శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము, ఎంతో చరిత్ర గల దేవాలయము. మరి చాలా భక్తులు ఆదర్శంగా ఎంతోమంది ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు మరి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి కామారెడ్డి పట్టణము నుండి చాలా మంది భక్తులు వస్తుంటారు. మరి ఈ ఉత్తర ద్వార ద్వార దర్శనం కొరకు మరి ఆసక్తికరం చూపిస్తూ ఉదయము మూడు గంటల నుండి మరి లైన్లో ఉండి మళ్ళీ దర్శనం చేసుకొని వెళ్తుంటారు. సుమారు ఇరవై వేల భక్తులతో మరి ఈ దేవాలయంకు వస్తూ ఉంటారు. మరి ఎంతో చరిత్ర గల దేవాలయము శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము. ఈ వేణుగోపాల స్వామి దేవాలయం కూడా పునర్నిర్మాణం అంటే చాలా అద్భుతంగా మరి పనులు కూడా నడుస్తున్నాయి, పునర్నిర్మాణంలో ఉంది. మరి భక్తులు మరి వారి సహాయ సహకారాలు అందిస్తూ దేవాలయ కృషికి దేవాలయ కృషికి తోడ్పడాలని, మరి దేవాలయము అభివృద్ధిలోకి రావడానికి అందరూ కూడా చేయూతనిచ్చి మరి ఈ దేవాలయం కొరకు కృషి చేస్తారని కోరుతూ మీ సెలవు.
For more updates, subscribe to our channel. Thank you so much.